అక్కడ ల్యాండ్
ఇప్పుడు ల్యాండ్ లేకపోతే వాళ్ళు ఎందుకు?
ఒకటి మేడం, అక్కడ ల్యాండ్ లేకుండా లంబాడి బిడ్డలు రోడ్ల మీదకి రారు. వాళ్ళు అక్కడ ఇష్యూ జరిగింది కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేసిర్రు, అంతేగాని మా ల్యాండ్ వాళ్ళకు ఉన్నదే ఒక ఎకరమో రెండు ఎకరాల భూమి, వాళ్ళకు వేల ఎకరాలు లేదు కదా. మరి వేరే కులాలు అక్కడ ల్యాండ్స్ ఉన్నాయి, వాళ్ళని తీసుకోవాలి. మరి గత ప్రభుత్వం పద్నాలుగు వేల ఎకరాలు వాళ్ళు గ్యాదరింగ్ చేసిర్రు, దాంట్లో వీళ్ళు పెట్టుకోవచ్చు కదా, ఇదే ఇండస్ట్రీ ఇదే. మరి అక్కడ గిరిజన లంబాడి బిడ్డల వాళ్ళ భూములను ఎందుకు అట్లా చేయాలనేసి మేము చెప్తా ఉన్నాం. మరి వాళ్ళ ల్యాండ్లే లేదు, లంబాడి బిడ్డల ల్యాండ్ అంతా లేదు, కేవలం మూడు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలు ఉంది అనేసి అంటా ఉన్నారు. మరి అరెస్ట్ అయిన దాంట్లో కూడా లంబాడి బిడ్డలు ఎవరు కాలేదని చెప్తా ఉన్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది మాకు అది అర్థం కావట్లేదు. మరి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఏదైనా క్లారిటీ ఇస్తామనేసి అన్నారు. మరి వీళ్ళు ఒక భరోసా ఇవ్వకపోతే మేము డెఫినెట్గా సేవాలాల్ సేన నుంచి రాష్ట్ర కమిటీగా మేము దశల వారీగా మరి ఉద్యమం తప్పకుండా చేస్తాం. ఏదైతే అరెస్టు చేసిన మా సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షులను అదేవిధంగా రాష్ట్ర నాయకులను వెంటనే విడుదల చేయాలని మేము ఇక్కడ నుంచి గాంధీ భవన్ నుంచి చెప్తా ఉన్నాం. Thank you
అయితే మనం చూస్తున్నాం ఆదివాసీ బిడ్డలందరూ కూడా మా వాళ్ళు అరెస్ట్ అయ్యిండ్రు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళు రెండు మాటలు మాట్లాడుతుంటే ద్వంద్వ వైఖరి ఏమనిపిస్తుంది అన్న మీకు?
మేడం. ఒకటి మేడం, అక్కడ క్లియర్గా మన లంబాడి బిడ్డలు అరెస్ట్ అయింది క్లియర్గా తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే అక్కడ ఎవరు మోసపోయారు ఏందనేది ఆల్రెడీ లైవ్లో కూడా చాలామంది చెప్తా ఉన్నారు. ఎవరో రాజకీయ నాయకుడి దగ్గర పోయి కాదు, అక్కడ కొంతమంది మీడియా వాళ్ళు కూడా పోయినప్పుడు అక్కడ మరీ ఘోరంగా అక్కడ వృద్ధులు, మా మహిళలు, అదేవిధంగా స్టూడెంట్స్ వాళ్ళు మా గిరిజన లంబాడి బిడ్డలు వాష్రూమ్ పోవడానికి కూడా వాళ్ళకి టైం ఇవ్వట్లేరంట. మరి ఆ రోజు సోమవారం రాత్రి మరి ఐదు వందల మంది పోలీస్ బలగాలతో మరి మోహరించి ఆ చుట్టుపక్కల ఉన్న ఐదు తండాలలో ఇంటర్నెట్ సౌకర్యం కూడా లేదు. మరి ఇక్కడ ఏమైనా ఈ లంబాడి బిడ్డలు ఏమైనా టెర్రరిస్టులా అని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ అంత భయభ్రాంతులకు గురి చేసి అరెస్టు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, వాళ్ళు చేనులో పోయి వాళ్ళు తలదాచుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందని మేము చెప్తా ఉన్నాం. ఇది రేవంత్ రెడ్డి గారికి మంచిది కాదని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. స్పందించి వాళ్ళకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. Thank you madam.
So అక్కడ.